ఎట్లాంటి వాళ్ళో తెలిసారా అనుకో ఇత్తనొకటైతే మొక్కింకోటి రాదురా అలా బాబాయ్ సంగతి తెలిసారా అనికో మధ్యలో ఆడేవాడు అమ్మ నాన్న చాలా మంచోళ్ళు సరేది నిన్నంటికి తోలుకొతా పదివేల చీర కడతా పోయినాక చూడు మనం చెప్పులు ఇచ్చినవా లేదా మన కాలుకేసి చూడకుండా వేరే గ్లాసులు మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది లే ఏందమ్మను ఇక వేరే మాట ఎంత నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి కొప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు నీ నోట్లకెళ్ళి రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా అమ్మా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడు మంచి సంగతి పొలం గోరలే లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పింది కదా అనమాటే నా మాట ఇంకేమున్నది గబో టైంకి వచ్చినవు ఇగో మా తమ్ముని బట్టలు నీకు మంచిగా సరిపోతాయి కొత్తాయి ఒక్కసారి వేసిండు ఇగో తీసుకో హీంద్ర వదిలేస్తావా నన్ను అవుని అట్లా అనక్క నేను చచ్చిపోతా కానీ నేను వదలనే కొంచెం డౌట్ వచ్చిన చంపేస్తుండే మా వాళ్ళు మన పెళ్లి కొప్పుకోరబ్బా మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సచేదాకా వదలడు నాకు తెల్లు ఏదో ఒకటి చేద్దాం నాతో ఈ నరకమే కాదు పద పోదాం తెలిసిందరా నీకు ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా అని డైలాగ్ కదా ఇప్పుడు చెప్తాను నేను చంపేస్తారు మాకు పెళ్లి చేయన్నా ఏందిరా నన్ను కూడా చదవమంటావా అన్నా ఎస్ఐ కదన్నా ఎస్ఐ అయితే ఏందిరా అన్నాడే ఎస్ఐ సన్నీని చంపేసి యాక్సిడెంట్ గా చేసిండు మొత్తం ఇలాంటి పడేసిండు నువ్వేం పీకుతున్నావు అన్నా ఏం మాట్లాడుతున్నాడమ్మా ఇడు కొంచెం నువ్వన్నా చెప్పు మాకు పెళ్లి చేయన్నా ஏய் అలా துணை ஐத்தற అలా சைடு பைசாளுన్నారు லாயர்ளுన్నారు கூண்டालுన్నారు நீ சைடு ఎవరున్నారు ர நோ நாவ கதானா 나தோன காதற நான் உதிரே इनका वेर दार ले द्रिवந்த் ஊரুদ லலி போதம் நமக்கு எவர் லេរடா மாசங்க띠யவர்க்கு చెప్పుகன்ன ஆ हेल्प மட்டும் ஜெ ఏడి పోదరా నువ్వు ఈ అమ్మాయిని ఏడి పట్టకపోయినా ఈ అమ్మాయి నీతోనే ఉందని తెలవని వాళ్ళ బాబాయికి వారం పట్టదు ఆయన ఊకుంటాడా అరే ఇంత పొడిగా ఆలోచించా సన్నీకేష్ ఛార్జ్షీట్ మొత్తం చదివినా వాళ్ళు మటర్ని యాక్సిడెంట్ చేసారు మనం కూడా అదే చేయాలి వేరే దారి లేదు ఎట్లా నువ్వంటే సిటీలో సెటిల్ ఈ అమ్మాయికి నీకు పరిచయం ఉందని ఎవ్వరి తెలియదు ఆ ఫికర్ అయితే లేదు ఇక అమ్మ అంటే ఎట్లనో అట్లా ఒప్పు మామినే మా అందుకే మీ బాబాయ్ మీ జోలికి రావద్దంటే మీరు లేచిపోడు కాదు ఈ అమ్మాయి చచ్చిపోయినట్టు నమ్మేయాలి అర్థం కాలేదన్నా ఇప్పుడు ఈ అమ్మాయి అల్లింటి పోతుంది ఆరు నెలలు ఉంటుంది ఓ తెల్లారి గట్ల లేచి నా సావుకు నేనే కారణం అని చెప్పి సూసైడ్ నోట్ రాసి బయటకు వస్తుంది అప్పుడు మీ ఇద్దరు ఎటుకన్నా పోయి సెటిల్ మా బాబాయ్ రాసిస్తా వామ్మ ఓ కేసు అవుతుంది అప్పుడు మీ ఇద్దరు నేనే పట్టుకోవాలి అదొద్దు నేను ఆ బిడ్జి దానికి పోయి నీ కాళ్ళ పట్టీలు చున్ని చెప్పులాడ పడేస్తా నువ్వు లెటర్ రాసినాగానే జీపేకి ఇచ్చి నేను పంపిస్తా మీరిద్దరు పెళ్లి చేసుకొని ఎక్కడికెళ్ళినా పోండి కానీ ఒక్కటే ప్రాబ్లం ఈ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎప్పటికీ పోలేదు సరే ఈ ఆరు నెలలు నువ్వేం చేస్తావరా ఎట్లన్నా దూరం ఉండాలి కదా దుబాయ్ పోతా కొన్ని పైసలు జమ చేసుకొని ఆ తర్వాత మౌని దుబాయ్ తీసుకోబోతా అబ్బో అట్లయితే పేరు మార్చి పాస్పోర్ట్ తీయాలి మౌనిక రాణి కదా ఎమ్రాణి అని చేస్తాం మళ్ళీ మళ్ళొకసారి ఆలోచించుకొని చెప్తే మీరు ఏం చేయాలో నేను చెప్తా ఇంటర్ క్యాస్టు ఇంటర్ రిలీజన్ లోకల్ అడ్రస్ ఏమైనా ఉందా ఎంత టైం పడుతుంది సార్ పడుతుందా వన్ మంత్ డేట్ ఏమైనా కావాలన్నా ఏదైనా ఓకే సార్ కనీసం మంచి రోజైనా చూసుకోండి బాబు పెళ్ళి కదా అరే మౌని అడుగుతారా ఏమైనా సెంటిమెంట్ ఉందేమో సరే సార్ ఇప్పుడే వస్తా సార్ అన్న రే మౌని వచ్చిందా ఈ ఉంది ఇగో మా ఫోన్ హలో మౌని

ఓకేనా నేను వెయిటింగ్ రాయుడా ఇస్తావా తాళి కడతావా రెండు చేద్దాం ఫస్ట్ అయితే రిజిస్టర్ ఆఫీస్లో సైన్ చేద్దాం మౌని నీకేమైనా సెంటిమెంట్ ఎటు ఉందా అంటే ముహూర్తం ఏమన్నా చూడాలనా అని నాకైతే ఇప్పుడే వచ్చాలని ఉందిరా ఇంట్లో ఉండాలంటేనే భయం అవుతుంది కానీ మా బాబాయ్ కూతురు పెన్లు ఉంది సిక్స్త్నా దాని పెళ్లికి ఇబ్బంది కావద్దని ఆ తర్వాతే చేద్దాంలే మౌని అసలుకే సూసైడ్ ప్లాన్ కదా పెళ్ళైపోని అట్లయితే టెన్త్ నీకు ఓకేనా నీకేదోకే అయితే నాకు అదొకే మౌని అయితే డేట్ బుక్ చేసినా ఈడా ఈడనా ఈడనా హైదరాబాద్ లా హైదరాబాద్ వచ్చి నాకు చెప్పవా నన్ను కలవవా నీకు హార్ట్ లేదబ్బా పురాణి మౌని మౌని నాకు కలవాలని ఉండదా రిస్క్ అవుతుంది మౌని ప్లీజ్ ఏడవకే ఆరు నెలలు ఉన్నాం కదా ఇంకా పది రోజులే అంతే ఏడవకు మౌని సరే ఇది చెప్పకుండా సర్ప్రైజ్ చేయనికే ఇగోనే చాలి ఇప్పుడే అన్నతో బయటకు పోయి వస్తా ఏడిపోతున్నావు ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ వేస్తుంది లోపల చున్నీ వేస్తుంది నీళ్ళు ఉన్నాయి కదా బాడీ కొట్టుకుపోయింది అనుకుంటారు ఎవరికి డౌట్ రాదు అప్పుడు నేను బురక తీసేస్తా ఊరి బయట బస్ ఎక్కించి పంపించేస్తాను మీరిద్దరే ఎక్కడికైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోండి అలా బాబాయ్ శబం కూడా ఎక్కడ మౌనిక మనకు చెప్పింది కదా అందుకే మౌనిక డ్రెస్ ఒకటి సేఫ్టీ తన పెట్టుకుంటా ఏమన్నా కింది మీదకి అయితే వేరే డెడ్ బాడీకి డ్రెస్ మేనేజే చేస్తా చూద్దాం రా ఏదైతే అదే అన్న నడు ఇప్పుడే వస్తా హలో చెప్పన్నా అమ్మ మౌనిక అన్ని అరేంజ్మెంట్లు అయిపోయింది నువ్వు రాగానే అట్లా రీచ్ చేసిన మీ పెళ్ళి వింటున్నావా ఇంకేంది వైఫ్ ఆఫ్ రేవంత్ కేర్ ఆఫ్ దుబాయ్ రేవంత్ ఏం రాని సార్ రాని ఇంకా రాలే వస్తుంది కొంచెం లేట్ అయింది సార్ కిరణ్ వందన మీరేనా అవును సార్ మీరండా భయ మీకు ఓకేగా అన్నా ఏమైంది నేను ఏడనవు నా బ్రిజితానా మౌనికంక రాలే అన్నా ఏమైందన్నా మౌని ఇంకా రాలేదంట్రా ఇంకా అన్నీ వెయిటింగ్ అన్నా ఇగో మీ బయటికి అట్లు పాస్పోర్ట్ థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ బాగిరా అన్నా వచ్చిందా రాలేరా ఇప్పటికే సాన్సేపు అయింది నేను ఇడ ఎక్కువసేపు ఉంటే రిస్క్ అన్నా వస్తుందన్నా నువ్వు ఆడనే ఉండు సరే సరే నేను ఈయనే వెయిట్ చేస్తా ఓకేనా ఏ బాబు బాబు పక్క జరిగి కూర్చో